ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. మన జీవితంలో చాలాసార్లు మనం ఇలా అనుకుంటాం, నా దగ్గర ఇది లేదు, నాకు అవకాశం రాలేదు, నా పరిస్థితి బలహీనంగా ఉంది, ఎవరు నాకు తోడలేరు అని. కానీ ఈరోజు దేవుడు నీకు చెప్తున్న ఒక అద్భుతమైన వాక్యం ఏంటి అంటే, నీకేమీ తక్కువ కాదు, ఎందుకంటే నేను నీతో ఉన్నాను అని. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము రెండో అధ్యాయం ఏడో వచనం. ద్వితీయోపదేశ కాండము రెండో అధ్యాయం ఏడో వచనం వాక్యం ఇలా ఉంది, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు అని. ఈ వాక్యం ఇచ్చిన సందర్భం చాలా శక్తివంతమైనది. ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తులో దాసులుగా ఉన్నారు. దేవుడు వారిని అద్భుతాల ద్వారా విముక్తి చేశాడు. ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు. ఆకాశం నుండి మన్నానిచ్చాడు. బండ నుండి నీరు వచ్చేటట్టు చేశాడు. పగటిపూట మేఘస్తంభముగాను రాత్రిపూట అగ్నిస్తంభముగాను దేవుడున్నాడు. మనుషులైతే ఇలా చెప్తాడు, ఎడారి ప్రదేశం కదా, అందులో ఏమీ ఉండదు అని. కానీ దేవుడు ఇలా చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నీకేమీ కొదవ కాలేదు అని. ఎడారి ప్రదేశం అంటే ఆశలు లేని ప్రదేశం. ఎడారిలో పంటలుండవు, నీరుండదు, తినడానికి సరైన ఆహారం ఉండదు. కానీ దేవుడు వారికి చూపిస్తున్నాడు, మీరు ఎలా ఉన్నాడో చూడండి. నలభై సంవత్సరములు మీ బట్టలు చినిగిపోలేదు, మీ చెప్పులు అరిగిపోలేదు, మీరు ఆకలిగా ఒక్కరోజు కూడా గడపలేదు అని. అలాగే దేవుడు ఈరోజు మనకు కూడా చూపిస్తున్నాడు, ఒక్కసారి వెనక్కి తిరిగి నీ జీవితాన్ని చూసుకో. నీకెన్ని కష్టాలు వచ్చినా, నీకు ఏమీ లేకపోయినా నేను నిన్ను పోషిస్తూనే ఉన్నాను కదా, నీకేది కొదువు కాకుండా సరైన టైంలో నీకు అన్ని ఇస్తున్నాను కదా అని. వాళ్ళు ఎదురు తిరిగినప్పటికీ దేవుని దయ తగ్గలేదు. ఇజ్రాయేల్ ప్రజలు చాలాసార్లు ఫిర్యాదులు చేశారు, భయపడ్డారు, అనుమానించారు, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడారు. అయినా దేవుడు వారికి అన్నీ ఇచ్చాడు. ఎందుకంటే ఆయన నమ్మకమైన దేవుడు. మనం మారినా ఆయన మారడు. మనం తిరుగుబాటు చేసినా, దేవునికి నచ్చని పనులు చేసినా దేవుడు ప్రేమతో, కరుణతో ప్రతిరోజు నూతన వాత్సల్యంతో ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఇజ్రాయేల్ ప్రజలు దేవుడి నడిపింపులో ఉన్నప్పుడు సముద్రం అడ్డు వచ్చినా అది మార్గమైంది. నీరు లేకపోయినా రాయి నీరుగా మారింది. ఆహారం లేకపోయినా ఆకాశాన్ని తెరిచి దేవుడు మన్నానిచ్చాడు. శత్రువులు ఎదురైనా దేవుడే వారి కోసం యుద్ధం చేశాడు. దేవుణ్ణి కాపాడే శక్తి, నడిపే కరుణ, పోషించే ప్రేమ అది ఎప్పటికీ తగ్గలేదు. ఒక శిశువు తల్లి ఒడిలో ఎలా సురక్షితంగా ఉంటాడో దేవుడు తన ప్రజలను అలా నడిపించాడు. ఈ వాక్యం మనకు మూడు పాఠాలు చెప్తుంది. మొదటిగా, దేవుడు మనతో ఉన్నాడని గుర్తించాలి. మన జీవితంలో ఎడారి రోజుల్లో కూడా దేవుడు నిశ్శబ్దంగా పనిచేస్తున్నాడని గుర్తించాలి. రెండోదిగా, ఫిర్యాదు కాకుండా కృతజ్ఞతతో ఉండాలి. మనం చెప్పాలి, దేవుడా, నా దగ్గర ఏదైనా తక్కువగా కనబడినా నన్ను కాపాడేది నీవే అని. మూడోదిగా, విశ్వాసంతో ముందుకు సాగాలి. దేవుడు ఎప్పుడు ఇలా చెప్పడు, ఇక ఆగిపో అని. ఆయన ఇలా చెప్తాడు, ముందుకు వెళ్ళు, నేనున్నాను అని. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈ రోజు నీవు ఇచ్చిన వాగ్దానానికి నీకే కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఎడారి రోజుల్లో కూడా ఏమీ లేకున్నప్పటికీ మమ్మల్ని నీవే పోషించావు ప్రభువా. మా జీవితంలో ఏది తక్కువగా కనిపించినా మేము భయపడము ప్రభువా. నీవు ఉన్నావు కాబట్టి మా జీవితంలో కలత లేదు, లోపం లేదు, లోటు లేదు. మా రొట్టె, మా నీరు, మా ఆరోగ్యం, మా భవిష్యత్తు అన్నీ నీవిచ్చింది. మాకేదైనా కొదువ కాకుండా చూసుకుంటున్నావు ప్రభువా. మా జీవితంలో ఏది మంచిదో అదే జరిగించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.